దేవుని పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ జులై మాసం విజ్ఞాపన గురించి మనము వినబోతున్నాం. సంగతులు జ్ఞాపకం చేసుకోవాలని మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ దినమందు నిర్గమకాండం 17వ అధ్యాయం, నిర్గమకాండం 17వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ దినమందు చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలు మేము శ్రద్ధగా ఆలకించుటకు తగిన జ్ఞానము, ఆలోచన దయచేసి కనికరించమని ప్రార్థన, సహాయం చేయండి. కూడి వచ్చిన వారికి వినగల చెవు గ్రహించే మనసు దయచేయండి. మీరే జ్ఞాపకం చేసుకొని మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నిర్గమకాండము 17వ అధ్యాయము 11వ వచనము మనము చదువుకొని ఉన్నాం. ఈ వచనములో మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఇక్కడ అమాలేకీయులకు ఇశ్రాయేలీయులకు యుద్ధము జరుగుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. 8వ వచనం మనం చూడగా, తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా అని ఉంది. అమాలేకీయులు వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, యుద్ధము అనగా మరి ఈ యుద్ధములో ఓటమి గెలుపు ఉంటుంది. ఎవరు ఓడిపోతారో గెలిచిన వారికి దాసులు కావాలి.
అవునా? గెలుపు ఎక్కడ ఉంటుందంటే యుద్ధము చేసేటువంటి వారిలో లేదు, కానీ ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ గెలుపు ఉంటుంది. ఎక్కడైతే దేవుడు ఉండడో అక్కడ ఓటమి ఉంటుంది. ఇశ్రాయేలీలు దేవునికి సంబంధించిన వాళ్ళు, అమాలేకీయులు వారు అపవాదికి సంబంధించిన వాళ్ళు. వీరిద్దరి మధ్యలో యుద్ధము జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. 9వ వచనంలో మోషే ఇట్లా అన్నాడు యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతబట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను అన్నాడు. యెహోషువకు తెలియజేశాడు, యెహోషువ, మన కొరకు మనుషులను ఏర్పాటు చేసుకో, తీసుకొని వెళ్ళు, నువ్వు అమాలేకులతో యుద్ధము చెయ్యి, నేను రేపొస్తా అన్నాడు. నువ్వు ఈ దినం వెళ్ళు, నేను రేపొస్తా. రేపు వచ్చి ఇదిగో ఆ కొండ మీద, అవునా, కొండ శిఖరం మీద నిలిచెదను అన్నాడు. ఆ కొండ శిఖరం మీద నిలుస్తాను, నువ్వైతే అమాలేకులతో యుద్ధము చెయ్యి, మన వారిని కొంతమంది తీసుకొని వెళ్ళు అని తెలియచేశాడు మోషే యెహోషువతో. 10వ వచనంలో ఇలాగ రాయబడింది, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, ఓరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ప్రియమైన వారలారా, జ్ఞాపకము చేసుకోవాల్సిన మాట ఏమిటంటే, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేశాడు. మోషే యెహోషువతో చెప్పినట్లు చేసినాడు. నాయకుడు చెప్పిన మాట వినాల్సిందే కదా. నువ్వు రేపు వస్తే ఎట్లా? మేము ఈ దినం వెళ్ళి యుద్ధము చేయాలన్నా, నువ్వుడికి మాతో పాటు వస్తే మేలు కదా అని ఏమాత్రం గుడక ఎదురు చెప్పిన వాడు కాదు. నాయకుడు ఏం చెప్పాడో దాన్ని విన్నాడు. కాబట్టి అమాలేకులతో యుద్ధమాడెను అని ఉంది. అమాలేకులతో యుద్ధమాడినాడు.
తర్వాత దినమందు మోసే, అహరోను, ఓరు అను వీరు ఆ కొండ శిఖరం ఎక్కినట్టుగా దేవుని వాక్యమే చెబుతుంది. ఆ కొండ శిఖరం ఎక్కిరి, ఆ కొండ ఎక్కిరి అని వ్రాయబడి ఉంది. వచనం 11. ఈ 11వ వచనములో మనము చూడగా, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. చేతులు పైకెత్తుట అనగా దేవుని వైపు చూచుట. దేవా, యుద్ధమునకు పొమ్మన్నవాడు నీవు, యుద్ధము చేయమని చెప్పినవాడు నీవు, కాబట్టి నీ ప్రజలైన ఇశ్రాయేలీలు అమాలేకులతో యుద్ధము చేస్తూ ఉండగా నీవే మాకు సహాయము చెయ్యి అన్నట్టుగా తన చేతులు ప్రభు వైపు ఎత్తాడు మోసే. మోసే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచినారు. ఎప్పుడైతే మోసే తన చేతులు కిందికి దించాడో అమాలేకీయులు గెలిచినారు. మోసే ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలు గెలిచాడు. మోసే ప్రార్థన చేయకపోవటం వలన అమాలేకీయులు గెలిచారని చెప్పుకోవాలి. అవునా? మోసే తన చేతులు ప్రభు వైపు ఎత్తినప్పుడు, ప్రభువా నీవే మాకు దిక్కు అని అన్నప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి అని ఈ మాట కనిపిస్తుంది. మనము ఈ మాటలు ఇలా జ్ఞాపకం చేసుకోవాలనేమో. దేవుని మీద ఆధారపడి మనము పనికి పూనుకుంటే గనక ఆ పని జరుగుతూ ఉంది. దేవుని మీద ఆధారపడకుండా, అవునా? దేవుని మీద ఆధారపడకుండా మనము చేసే ఏ పని అయినా ఆ పనిలో జయముండదు, కానీ అపజయమే ఉంటుంది అనేది మనము గుర్తుంచుకోవాలా. అవునా? ఇశ్రాయేలు ఎడతెగక ప్రార్థనలో, విశ్వాసంలో, విధేయతలో దేవుణ్ణి సమీపించాలా అని వాక్యం చెబుతూ ఉంది. దేవుని సమీపించాలా, దేవుని పిల్లలు దేవుని సమీపించాలా, దేవునికి సమీపంగా ఉండాలి, దేవునికి అందుబాటులో ఉండాలి దేవుని పిల్లలు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే వారికి బలము, అప్పుడే వారికి విజయము, యుద్ధములో విజయం. ఆయనే మనకు బలం.
ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయనే మనకు బలం అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఏదేమైనా మోషే ప్రార్థన ఆగిపోయినప్పుడు దేవుని ప్రజలకు దైవిక శక్తి ప్రవాహము ఆగిపోయింది. ఈ మాట విందాం. మోషే ప్రార్థన ఆగిపోయినప్పుడు ఇశ్రాయేలుకు బలము తగ్గిపోయింది. మోషే ప్రార్థన ప్రారంభించినప్పుడు ఇశ్రాయేలుకు బలము వచ్చేసింది అని ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. చూడండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25 వచనంలో, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం చదవాలి. 25వ వచనంలో, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు అని రాయబడింది. క్రీస్తు మన పక్షాన విజ్ఞాపన చేసే యాజకుడుగా మనకున్నాడు. అవునా? యేసుక్రీస్తు ప్రభువు మన పక్షాన విజ్ఞాపన చేసే యాజకుడుగా నిరంతరము ఆయన పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు అని మనం చూస్తాం. కాబట్టి ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షాన, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షాన, యేసుక్రీస్తు యొద్దకు వచ్చు వారి పక్షాన, అవునా, విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచు ఉన్నాడు. యేసుక్రీస్తునకు మరణం లేదు కదా, ఆయన నిరంతరము జీవించేవాడు, నిరంతరం మన కోసమే విజ్ఞాపన చేస్తున్నాడు. మనం పడిపోకుండా, చెడిపోకుండా, అవునా, మనం విశ్వాస జీవితంలో బలపడినట్లుగా ఆయన మన కోసమై నిరంతరం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, జీవించుచూ ఉన్నాడు. అందుకే వారిని సంపూర్ణంగా రక్షించడానికి శక్తివంతుడు. తన ప్రజలైన ఇశ్రాయేలును సంపూర్ణంగా రక్షించడానికి ఆయనే శక్తివంతుడు, ఆయనే సహాయకుడు అని ఆ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇలా మనము జ్ఞాపకం చేసుకోవాలనేమో. ఇంకా ఏముందంటే బైబిల్లో చూడండి, అదే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, 4వ అధ్యాయం 16వ వచనం చూడండి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అని ఉంది.
యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు పరలోకమందున్నాడు. అవునా? పరలోకమందున్నాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో యాడికి రావాలంట? కృపాసనం వద్దకు రావాల, ధైర్యముతో రావాల. మనము కనికరించబడ్డాం సమయోచితమైన సహాయము కొరకు, అవునా? సహాయము కొరకు మనము దేవుని యొద్దకు రావాలి అని వాక్యము చెబుతూ ఉంది. ధైర్యముతో అన్నమాట ఉంది. ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాం అనే మాట బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి క్రీస్తు మన బలహీనతలలో మనపై సానుభూతి చూపుతాడు గనుక మన ప్రార్థనలను విజ్ఞాపనలను మన పరలోకపు తండ్రి స్వీకరిస్తాడు అనేది మనకు అర్థమవుతుంది. అందును బట్టి ఆయన మన ప్రార్థన వినేవాడు, మన విజ్ఞాపనను ఆలకించేవాడు, మనకు జవాబును అనుగ్రహించేటువంటి వాడుగా దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. చూడండి, 10వ అధ్యాయం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనాలు, 19-20 వచనాలు మనము చూడగా, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నదని గనుకను అనే మాట చాలు. కాబట్టి ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించడానికి మనకు ధైర్యము కలిగింది అన్నమాట. ధైర్యం ఎవరికి ధైర్యము అంటే దేవుని పిల్లలకు దేవుని యొద్దకు రావడానికి ధైర్యం దేవుడే అనుగ్రహిస్తాడు. అందును బట్టి మనమేమీ సందేహించాల్సిన అవసరం లేదు. దేవుని కాడికి మనం ధైర్యంగా రావచ్చు, దేవునితో మనం ధైర్యంగా మాట్లాడవచ్చు. అవునా? దేవునికి మనం ధైర్యంగా మన యొక్క విన్నపాలు తెలియజేయచ్చు, మన విజ్ఞాపన తెలియజేయచ్చు.
ఎందుకంటే ఆయన మన రక్షకుడు, ఆయన మన ప్రభువు, మనల్ని ప్రేమించిన వాడు, మన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి కదా, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడు, తన రక్తం చేత కడగబడినాం. కాబట్టి మనకు ధైర్యం అంతే. ప్రార్థన చేయడానికి ధైర్యం, విజ్ఞాపన చేయడానికి ధైర్యం, ఆయనను ఆరాధించడానికి ధైర్యం, అవునా? ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకు దొరికినాయి, లభించినాయి అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ఇశ్రాయేలీలు మరి యుద్ధానికి వెళ్ళారు, అవునా? మోషే చెప్పాడు, యెహోషువ ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడు, యుద్ధానికి వెళ్ళినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ యుద్ధంలో ఏమి జరిగిందో ఒక మాట మనము చూడాలి. రండి, 17వ అధ్యాయం నిర్గమకాండము వచనము 12లో ఇలా రాయబడింది కదా. 12లో మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చున్నటకై దాని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఆ ప్రక్కను ఒకడు ఈ పక్కను కదా, అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను అనే మాట వ్రాయబడి ఉంది. వచనం 13 చదువుకుందాం. అట్లు యెహోషువ కత్తివాటి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను అని దేవుని వాక్యం చెబుతుంది. అమాలేకులను గెలిచినాడు మోషే ప్రార్థన చేయగా, అవునా? మోషే ప్రార్థన చేయగా యెహోషువ యుద్ధం చేశాడు, గెలిచారు అనే మాట ఉంది. దేవుని పిల్లలు ఓటమి పాలు కారు, దేవుని పిల్లలు గెలుస్తారు, అవునా? ఎందుకంటే మోషే ప్రార్థన చేశాడనమాట బైబిల్ మన జ్ఞాపకము చేస్తూ ఉంది. అందుకోసమే వారు గెలిచిరి అని బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. మనం గెలవాలి అంటే ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. శత్రు సైన్యం మీద కదా, దుష్టుల మీద, దుష్టుల శక్తుల మీద, అవునా? మనమందరము గెలవాలి అంటే ప్రార్థన ఎంతైనా ప్రాముఖ్యమైంది, ప్రార్థన ఎంతైనా ప్రాముఖ్యమైంది అనే సంగతి జ్ఞాపకము చేసుకోవాలి. ఆ విధంగా మరి మోషే యుద్ధము చేశాడు, యెహోషువ యుద్ధం చేశాడు, మోషే ప్రార్థన చేసినాడు.
మోషే ప్రార్థన చేశాడు, యెహోషువ యుద్ధము చేశాడు. ఆ యుద్ధములో ఇశ్రాయేలీయులు గెలిచిరి, అమాలేకీయులు ఓడిపోయిరి అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మనము కూడా ఈ లోకములో యుద్ధం చేస్తున్నాం ప్రతిదినం కూడా, అవునా? శరీరం మీద, లోకాశల మీద, మరి అపవాది తంత్రముల మీద, ఇట్లా ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలంటే యుద్ధం చేస్తున్నాం, గెలవాలి అంతే. అనగా ప్రార్థనతో ప్రారంభించాలి దినాన్ని, ప్రార్థనతో ముగించాలి దినాన్ని. అప్పుడు దేవుడు మన పక్షాన ఉండి మనకు ఆయన సహాయము చేస్తాడన్న సంగతి గుర్తుపెట్టుకొని ప్రార్థనలో మనము ముందుకు కొనసాగాలి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచారు. మోషే తన చెయ్యి నింపినప్పుడు అమాలేకీయులు గెలిచారు. కాబట్టి అమాలేకులు గెలవకుండా ఉండాలంటే ఒకే ఒక పని, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ ఉంటే అమాలేకీయులు ఓటమి పాలవుతారు. ప్రార్థన చేస్తూ ఉంటే మనము గెలుస్తాము అనేది దేవుని వాక్యము చెబుతుంది. అలా గెలవడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పుకున్న ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, జ్ఞాపకం చేసుకో తండ్రి. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.